అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ third July Wednesday international markets performance అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ చూద్దాం. Most of the Asian markets అన్ని కూడా చాలా స్ట్రాంగ్గా ట్రేడ్ అవుతున్నాయి. Nikkei point six, Kospi zero point zero six percent ఫ్లాట్గా, హాంకాంగ్ ఒక పావు శాతం మేర లాభాలతో ట్రేడ్ అవుతుంటే షాంఘై ఒక పావు శాతం మేర నష్టాలతో ట్రేడ్ అవుతుంది. యుఎస్ మార్కెట్స్లో లాస్ట్ trading సెషన్ మళ్ళీ మంచి కొనుగోళ్ల మద్దతు మనం చూసాం. Nasdaq point eight percent, S and P five hundred zero point six, అలాగే డౌజోన్స్లో కూడా ఒక అర శాతం మేర లాభాలు నిన్న నమోదయ్యాయి. ఆయిల్లో బ్రెంట్ క్రూడ్ కొద్దిగా మళ్ళీ అప్సైడ్ టిక్ తీసుకుంటుంది. ఎయిటీ సెవెన్ డాలర్స్ దగ్గర ఆల్మోస్ట్ ట్రేడ్ అవుతుంది Brent. Gold two thousand three eighty three thirty eight dollars దగ్గర స్థిరంగా ట్రేడ్ అవుతుంది. నిన్న ఫెడ్ చీఫ్ జెరోమ్ పోవెల్ గారు చేసిన వ్యాఖ్యలు కొద్దిగా మార్కెట్స్ మీద ఇంపాక్ట్ చూపిస్తున్నాయి. Powell says Fed has made progress on inflation but needs more confidence before cutting. So వడ్డీ రేట్లు తగ్గించాలంటే మరికొద్ది కాలం పాటు వేచి చూడాలి, మరికొద్దిగా కాన్ఫిడెన్స్ వాళ్ళకి రావాలి అన్నట్టుగా ఆయన వ్యాఖ్యలు చేశారు. ఇన్ఫ్లేషన్ ప్రస్తుతానికి కట్టడి చేయడంలో తాము సఫలీకృతం అయినప్పటికీ కూడా మరింత డేటా పాయింట్స్ వస్తేనే మరింతగా వడ్డీ రేట్లు తగ్గించడానికి ఆస్కారం దొరుకుతుంది అన్నట్టుగా ఆయన చేసిన వ్యాఖ్యలు మనం చూస్తున్నాం. The U S needs more of this critical metal and China owns eighty percent of its supply chain. So ఇక్కడ tungsten is nearly as hard as diamond and has high energy density, making it an important material in weapons, autos, electric car batteries and semiconductors and industrial cutting machines. Chip makers T S M C and Nvidia both use tungsten. So ఇక్కడ చైనా దగ్గర ఇంత పెద్ద టంగ్స్టన్ మెటల్ ఎక్కువగా ఉంది, బట్ దాన్ని యుఎస్కి చాలా అవసరం ఉంది అన్నట్టుగా కూడా ఒక డేటా. సో టంగ్స్టన్ చూడండి, మన దగ్గర కూడా ఏమన్నా ఏదైనా కంపెనీస్ దాని మీద సీరియస్గా వర్కౌట్ చేస్తున్నాయేమో. ఇలాంటి new age metals and new age companies మీదే మనం ఎక్కువగా దృష్టి పెట్టాలి. And Eurozone inflation eases slightly to two point five percent in June. June నెలలో ఇన్ఫ్లేషన్ యూరోజోన్లో కొద్దిగా తగ్గింది, టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి పరిమితమైంది. European Central Bank likely to keep interest rates on hold this month. ఇంకా స్పెసిఫిక్ స్టాక్స్ పరంగా చూస్తే అవెన్యూ సూపర్ మార్ట్స్, Dmart రెవెన్యూ పదమూడు వేల ఏడు వందల పన్నెండు కోట్ల రూపాయలుగా నమోదైంది. గతంతో పోలిస్తే కొద్దిగా అప్సైడ్ చూస్తున్నాం. H D F C Bank weight in the M S C I index could go up to seven point two to seven point five percent in the August twenty twenty-four review from three point eight percent. So F I S కొద్దిగా తమ వాటాలని తగ్గించుకున్న తరుణంలో ఎంఎస్సిఐ ఇండెక్స్లో హెచ్డిఎఫ్సికి కొద్దిగా వెయిటేజ్ పెరగబోతోంది. Yes Bank reported fifteen percent, గత ఏడాదితో పోలిస్తే లోన్స్ అండ్ అడ్వాన్సెస్లో పదిహేను శాతం మేర వృద్ధి నమోదైంది. Kotak Bank has clarified the transactions in question were executed by the fund on the advice of its investor Kingdon. So Kingdon వాళ్ళ ఇన్వెస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అడ్వైజ్ మీద మాత్రమే ట్రాన్సాక్షన్స్ చేసామని చెప్పి కోటాక్ బ్యాంక్ చెప్పింది. బట్ హిండెన్బర్గ్ రిపోర్ట్ కొద్దిగా నిన్న సంచలనంగా మారింది మరొక్కసారి చాలా కాలం తర్వాత. దాని ఎఫెక్ట్ కోటాక్ బ్యాంక్ షేర్ మీద కూడా పడింది. కొద్ది డీటెయిల్డ్గా తర్వాత మాట్లాడుకుందాం. ఫోర్స్ మోటార్స్ సేల్స్ ఒక మూడు శాతం మేర క్షీణించాయి. ఆర్వీఎన్ఎల్ సెల్ సెంట్రల్ రైల్వే ప్రాజెక్ట్ నుంచి నూట ముప్పై మూడు కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ ఆర్డర్ సంపాదించుకునేందుకు లోయెస్ట్ బిడ్డర్గా నిలిచింది. వారీ ఎనర్జీస్కి తొమ్మిది వందల మెగావాట్లకు సంబంధించిన సెరెంటికా రెన్యూబుల్స్ రాజస్థాన్ నుంచి ఒక ఆర్డర్ వచ్చింది. కేఈసీ ఇంటర్నేషనల్కి వెయ్యి పదిహేడు కోట్ల రూపాయల మేర ఆర్డర్ వచ్చింది టీఎన్డి నుంచి. Hindustan Zinc reported a production two percent, గత ఏడాదితో పోలిస్తే రెండు శాతం మేర వృద్ధి నమోదైంది ప్రొడక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. మెటల్ ప్రొడక్షన్ ఐఎక్స్ వాల్యూమ్స్లో ఇరవై ఐదు శాతం మేర జంప్. జొమాటో వాళ్ళ ఫినాన్షియల్ సర్వీసెస్ ఏదైతే ఇద్దాం అనుకున్నారో ఎన్బిఎఫ్సి బిజినెస్, దాన్ని లైసెన్స్ని అప్లికేషన్ విత్డ్రా చేసుకున్నారు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి. సో ఇవి మేజర్ అప్డేట్స్గా. Hindenburg gets SEBI notice for shorting Adani shares. నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం, అదానీ షేర్స్ని షార్ట్ చేసినందుకు హిండెన్బర్గ్కి సెబీ నుంచి నోటీసులు తాకీదులు అందాయి. U S firm terms it an attempt to silence those who expose corruption and fraud. So ఎవరైతే అబద్ధాన్ని అక్రమాలను వెలికి తీస్తారో వాళ్ళ మీద యుద్ధాన్ని ప్రకటిస్తూ వాళ్ళని వాళ్ళ నోరు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు అన్నట్టుగా కూడా హిండెన్బర్గ్ ఒక సుదీర్ఘమైన లేఖలు రాసింది. అండ్ మళ్ళీ సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ అన్నీ కూడా గతం నుంచి ఏవైతే ఉన్నాయో అవన్నీ మళ్ళీ ఒకసారి బయటికి తీసుకొస్తూ ఒకసారి మళ్ళీ వాటన్నిటి మీద కూడా చర్విత చర్వణం మరొకసారి చెప్తూ ఆ విషయాలన్నీ కూడా వెల్లడించింది. బట్ అత్యద్భుతమైన లాభాలు ఏమీ తాము చేసుకోలేదు. ఒక సామెత ఉంది, హల్లికి హల్లి సున్నకి సున్నా అని అటు కర్ణాటక అటువైపు ప్రాంతాల్లో వాడతారు, చాలామంది విన్నారులే తెలీదు. సో ఎంతైతే కష్టపడ్డారో దాని మీద ఎఫర్ట్ అయితే పెట్టారో అంత గొప్ప లాభాలు ఏమీ రాలేదు. తామేదో బాగా దండుకున్నామని చెప్పి అనుకోవాల్సిన అవసరం లేదు. వచ్చిన డబ్బుల్ని మేము పెట్టిన ఖర్చుకి మేము పెట్టిన టైం అండ్ ఎఫర్ట్తో పోలిస్తే మాకు షార్ట్ చేసిన వాళ్ళు వచ్చే డబ్బులు ఏం పెద్దగా లేదు అన్నట్టుగా కూడా హిండెన్బర్గ్ చెప్తుంది. సో తర్వాత తర్వాత రిపర్కషన్స్ ఎట్లా ఉంటో తెలియదు కానీ but some as of now అయితే పెద్దగా దాని ఇంపాక్ట్ ఏం పెద్దగా పడలేదు. కోటాక్ బ్యాంక్ మీద మాత్రం కొద్దిగా ఎఫెక్ట్ అయితే నిన్న చూసాం. Food watchdog warns Q commerce to speed with caution. Fee great leveller for discount brokerages. SEBI order may erode two thousand crores income, hit client base, several scrips tumble over eight percent. నిన్న డిస్కౌంట్ బ్రోకరేజ్కి ఒక గట్టి చెంపపెట్టు లాంటి నిర్ణయం అది. సెబీ తీసుకొచ్చిన కొత్త ఆర్డర్ అందరికీ ఏకీకృతంగా ఛార్జీలు వసూలు చేయాలన్నట్టుగా కూడా సెబీ ఇచ్చిన ఒక ఆర్డర్ వల్ల most of the broking companies అన్నిటికీ కూడా కొద్దిగా ఎఫెక్ట్ పడింది. Paytm Bank auditor lock horns over biz viability. Company objects to suggested qualification as not going concern, says brand strong to support a revival plan. P P B L has no steady revenue stream. So revenue stream ఏది లేదు అన్నట్టుగా పీపీబీఎల్కి స్థిరంగా అని చెప్పి ఆడిటర్ పేటిఎం బ్యాంక్స్ మధ్య ఒక యుద్ధ వాతావరణం లాంటిది. ఒక వాళ్ళ డెసిషన్లో, వాళ్ళ విధానపరమైన నిర్ణయాల్లో కొద్దిగా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ లాంటివి ఇక్కడ మనం చూస్తున్నాం పేటీఎంకి సంబంధించి. F M C G Q one check some hot some not. So ఇది ఫస్ట్ పేజ్లో. తర్వాత స్పెసిఫిక్గా Amaravati revival may boost N C C's appeal. Execution record, orders and finances make firm a stronger contender for state government projects. గతంలో జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్సీసీ ఏ స్థాయిలో ఇబ్బంది పడిందో తెలుసు. Because అక్కడ అమరావతి ప్రాజెక్ట్స్ చాలా వరకు ఆపివేయడము, సో మళ్ళీ కొత్త కాంట్రాక్ట్స్ ఇవ్వడం, ఇలా రకరకాల కారణాల వల్ల అప్పట్లో ఎన్సీసీ భారీగా పతనం అవడం మళ్ళీ మనం చూసాం గతంలో. మళ్ళీ మెల్లిగా వాటి నుంచి నిలదొక్కుని నిలబడే ప్రయత్నం చేసింది ఎన్సీసీ. ఇప్పుడు ఒక మరొకసారి ఫేవరబుల్ వాతావరణం ఎన్సీసీకి లభించింది అమరావతి రూపంలో. వాళ్ళకున్న ఎగ్జిక్యూషన్ రికార్డు కానీ, క్యాపబిలిటీస్ కానీ, ప్రభుత్వంతో వాళ్ళకున్న క్లోజ్ అసోసియేషన్ కానీ మేబీ ఎన్సీసీకి మరొకసారి కొద్దిగా అప్సైడ్ టిక్ తీసుకొచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నట్టుగా కూడా ఒక వార్త చూడవచ్చు. గత కొద్ది కాలంలోనే మూడు నెలల కాలంలో స్టాక్ ఒక ముప్పై రెండు శాతం మేర పెరిగింది. అక్కడ కొత్త ప్రాజెక్ట్స్ రావడం కానీ, లేదంటే కొత్త ప్రాజెక్ట్స్ వీళ్ళకి అవార్డు కనుక జరిగినట్టయితే ఎన్సీసీ మరికొద్దిగా బెనిఫిట్ తీసుకునే అవకాశం ఇక్కడ చాలా క్లియర్ కట్గా కనిపిస్తోంది. సో ఎన్సీసీని కూడా కొద్దిగా రాడార్లో పెట్టుకోవడం మంచిది. బట్ కేవలం అదొక్క హోప్తోనే మాత్రమే మనం తీసుకుంటే కొద్దిగా రిస్క్ కూడా ఉంటుంది. F I S stake in H D F C Bank falls below fifty five percent, A D Rs rally on likely inflows. So inflows మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. ఎంఎస్సిఐలో వెయిటేజ్ కనుక పెంచుకున్నట్టయితే దాదాపు నాలుగు బిలియన్ డాలర్స్ వరకు ప్యాసివ్ ఫండ్ రావచ్చు ఇన్ఫ్లోస్ రూపంలో హెచ్డిఎఫ్సి బ్యాంక్లోకి. సో అందువల్ల నిన్న ఏడిఆర్స్ అమెరికన్ డిపాజిటరీ రిసీట్స్లో కొద్దిగా జంప్ మనం చూసాం. Kotak Bank created fund used to bet against Adani. Hindenburg report ప్రకారం కోటక్ బ్యాంక్ ఒక ఫండ్ని క్రియేట్ చేసింది షార్ట్ చేయడానికి, వాళ్ళ ఇన్వెస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆదేశాల అనుగుణంగా అని చెప్పి. సో ఈ తర్వాత తర్వాత కోటాక్ మీద ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తుందో కూడా చూడాలి. Adi Nadir Adi Nadir family to buy twelve point six five percent stake in Godrej Industries from Arcane Enterprise. Arcane Enterprises నుంచి బల్క్ డీల్ రూపంలో twelve point six five percent స్టేక్ని కుటుంబం కొనుగోలు చేయబోతోంది గోద్రేజ్ ఇండస్ట్రీస్లో. VinFast set to drive into India with local assembled cars. So వియత్నాంకు చెందిన విన్ఫాస్ట్ ఇండియాలో వేగంగా పావులు కదుపుతోంది. ఇండియన్ మార్కెట్లోకి అడుగు పెట్టాలని చూస్తుంది. టు ఇన్వెస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఐదు వందల మిలియన్ డాలర్ వరకు కంపెనీ ఇన్వెస్ట్ చేయబోతోంది. చెన్నైలోని తూత్తుకుడి దగ్గర వీళ్ళు ప్లాంట్ నిర్మాణం జరుగుతోంది. ఇరవై ఐదు నుంచి ముప్పై ముప్పై లక్షల రూపాయల ప్రైస్ రేంజ్ కార్ డెలివరీ చేయాలని చెప్పి three hundred rupee three hundred నుంచి ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్లో కార్స్ ఉండాలి అన్నట్టుగా కూడా విన్ఫాస్ట్ ప్రయత్నాలు చేస్తుంది. అక్కడ చాలా most successful company. Anti Ayurveda cartel trying to damage Patanjali's reputation. So ఇది కేవలం తమ Despite hurdles we have reached where we are. We didn't reach here because of favours, we are here because of India's consumers. So ఇండియాలో కన్జ్యూమర్ల బలమే తమల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చింది, కానీ ఎవరో ఏదో ప్రభుత్వాలు తమకు ఫేవర్ చేయలేదు అన్నట్టుగా కూడా ఆ, పతంజలి ఫౌండర్ బాబా రామ్దేవ్ గారు చెప్తున్నారు. యాంటీ ఆయుర్వేద కార్టల్ అంతా కలిసి తమని తొక్కే ప్రయత్నం చేస్తుంది, తమ రెప్యుటేషన్ని డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తుంది. కానీ బట్ రాబోయే రోజుల్లో ఇన్వెస్టర్స్ వాల్యూని పెంచే విధంగా ప్రయత్నాలు చేస్తాము. ఇన్నోవేషన్ అండ్ ప్రీమియ ప్రీమియమైజేషన్ వల్ల షేర్ హోల్డర్స్కి మంచి లాభాలను ఇచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పి ఆయన వ్యాఖ్యలు చేశారు. H C warns of contempt action against SpiceJet for failing to return jets engines. ఒక అప్డేట్. అవన్నీ సూపర్ మార్ట్స్ మాట్లాడుకున్నాం. వ్రజ్ ఐరన్ అండ్ స్టీల్ ఇవాళ లిస్ట్ కాబోతోంది. దాదాపు ముప్పై ముప్పై ఐదు శాతం వరకు ప్రీమియంతో లిస్ట్ కావచ్చనేది ఒక అంచనా. ఎస్ బ్యాంక్ అడ్వాన్సెస్ పదిహేను శాతం మేర పెరిగాయి. ఇంకా ఆ, మనకి హైదరాబాద్లో కార్యక్రమం జరుగుతున్న సంగతి ఆ, తెలుసు. ముప్- ఆ, ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున కార్యక్రమం జరుగుతుంది మనకి. ఆ, సాధ్యమైనంత త్వరగా మీరు రిజిస్టర్ చేసుకునే ప్రయత్నం చేయండి. మేము అనుకున్న దానికంటే వేగంగా రిజిస్ట్రేషన్స్ ప్రారంభమయ్యాయి. ఓ, ఎప్పటికప్పుడు కొత్త అంశాలు మనం మాట్లాడుకుంటాం. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ఉపయుక్తమైన ప్రోగ్రామ్ ఇది. మరిన్ని వివరాలు మీకు profit master డాట్ ఇన్ వెబ్సైట్లో దొరుకుతాయి. లేదంటే మనకు regular number double seven zero two nine zero six seven four nine నెంబర్కి మీరు ఆ, ఆ, హాయ్ అని వాట్సాప్లో వివరాలు కావాలని చెప్పి అడిగినా కూడా మీకు తెలుస్తాయి. అండ్ బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో third term a mandate for speed continuity, P M says working on war footing to curb paper leaks, guilty won't be spared. So మొత్తానికి సభ చాలా కాలం తర్వాత మళ్ళీ సభ సభలాగా కనిపిస్తుంది. సో ప్రతిపక్షం కొద్దిగా తన పట్టును సాధించుకుంటున్న క్రమంలో ఆ, చాలా అంశాలు డిస్కషన్కు కూడా వస్తున్నాయి. Premium air fares soar much faster than economy class, SEBI issues show cause notices. Already మనం ఇవన్నీ మాట్లాడుకున్న అంశాలు. ఇన్ఫ్రా బూమ్కి లేబర్ పెయిన్స్, అంటే స్కిల్డ్ లేబర్ లేకపోవడం వల్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనుకున్న స్థాయిలో గ్రో కావట్లేదు అన్నది కూడా ఒక అప్డేట్. అండ్ జేకే పేపర్ నిన్న పద్దెనిమిది శాతం మేర పెరిగింది. Solar industries all time hit చేసింది. ఏంజిల్ వన్ పట్టం చూస్తున్నాం. త్రీ ఎం ఇండియా కూడా లాస్ట్ మూడు నెలల కాలం ముప్పై శాతం మేర పెరిగింది. Rising demand for A Cs pushes up Voltas stock, distribution expansion launches may perk up firm's showing. So కొద్దిగా ఇక్కడి నుంచి ఒక పాస్ తీసుకోవచ్చు, ఎందుకంటే సీజన్ అయిపోయింది కాబట్టి. బట్ స్టిల్ లాంగ్ టర్మ్ కోసం మనం వడా వోల్టాస్ని రాడార్లో ఖచ్చితంగా పెట్టుకోవచ్చు ఈ స్టాక్ని. Robust production, new initiatives to drive growth for Coal India. C D S L ఒకటికి ఒక షేర్ బోనస్ అనౌన్స్ చేసింది. అల్లేడ్ బ్లెండర్స్ నిన్న పదమూడు శాతం మేర ప్రీమియంతో లిస్ట్ కావడం చూసాం. Broking stock slide on SEBI pivot. Not only broking companies, ఎక్స్చేంజెస్లో కూడా కొద్దిగా అప్స్ వీక్నెస్ మనం చూసాము. బీఎస్ఈ, సిడిఎస్ఎల్, ఎంసీఎక్స్లో కూడా మేజర్గా హిట్ తీసుకుంది Angel One, Geojit Financial Services.
మొత్తానికి బ్రోకింగ్ స్టాక్స్ అన్నింటికి కూడా రాబోయే రోజుల్లో ఆ, కొద్దిగా కష్టకాలంగా కనిపిస్తుంది. అంత ఈజీ అయిన పరిస్థితి కాదు. ముందే డిస్కౌంట్ బ్రోకింగ్లో ఉన్న కంపెనీస్కి ఇలాంటివన్నీ కూడా మరింత ఇబ్బందులకర పరిణామాలు. స్టార్ హెల్త్ పదకొండు శాతం మేర పెరిగింది ఆ, గత నెల రోజుల కాలంలో. ఐసిఐసిఐ సెక్యూరిటీస్ దీని మీద ఇంకా చాలా పాజిటివ్గా ఉంది. I T firms may see green shoots in June quarter, but Q one F Y twenty five could rank among the weakest in the past decade. మొత్తానికి IT ఫర్మ్స్లో కొద్దిగా నిలదొక్కునే ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా గత పదేళ్ల కాలంలో ఈ క్వార్టర్, ఫస్ట్ క్వార్టర్ అనేది చాలా బలహీనమైన క్వార్టర్గా ఉండవచ్చు అనేది ఇండస్ట్రీ అంచనా. మార్క్సన్స్ నిన్న టూ పర్సెంట్ పెరిగింది. గోద్రేజ్ ప్రాపర్టీస్ ఫైవ్ పర్సెంట్ దాకా పెరగడం చూసాం. పురవంకర ఫైవ్ పర్సెంట్ దాకా పెరిగింది. పెన్నార్ ఇండస్ట్రీస్లో కూడా ఒక త్రీ అండ్ హాఫ్ పర్సెంట్ దాకా జంప్ మనం చూసాం. సో ఇవి major updates. Thank you so much. Have a great day.